నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. అలానే మన తోటలో కోసిన పువ్వులైతేనండి నాకు ఇలాంటి రెండు దండలు అయితే అయినాయండి. ఇంట్లో ఒక దండ అయితే నేను దేవుడికైతే వేశాను, మరొక దండ కృష్ణయ్యకైతే వేస్తున్నానండి. ఇదిగోనండి వర్మీ కంపోస్ట్ అయితే నేనైతే పట్టుకుని వచ్చేసాను. ఈ పండుగ పూట మన తోట అంతటికే కూడా ఈ వర్మీ కంపోస్ట్ అయితే ఇద్దాము. మన తోటలోని కొన్ని కాయని చెట్లు ఉన్నాయండి, మామిడి మొక్క అలాంటివి మన పప్పులు ఏం ఉడకట్లేదు. కిచెన్ వేస్ట్ ఎంత వేసినా మామిడి మొక్క అయితే పూత అయితే రావట్లేదు. అందుకే మన పళ్ళ మొక్కలకు మాత్రం ఇది ఇవ్వక తప్పట్లేదండి. ఇది పరిచయం చేసింది కూడా వరలక్ష్మి మేడం అండి. నేనైతే ఇది ఎక్కడ ఎప్పుడు తెచ్చి వెయ్యలేదు. చాలా కష్టపడుతున్నారు మాధవి గారు. నేను చాలా బాగుంది ఇది, నేను వాడుతున్నాను, మీరు కూడా వాడండి అన్నారండి. అయితే నేను ఒక్కదాన్ని వాడితే ఎలా, మరి మీ అందరికీ మరి చెప్పాలి కదా. అందుకేనండి నేను ఈ ఉగాది నుంచి ఈ ఇదైతే స్టార్ట్ చేశాను. మన మన దగ్గర వేపపిండి, తర్వాత కోకోబిటు, తర్వాత వర్మీ కంపోస్టు, ఈ మూడు కూడా పొగాకు కాడలతో మనం అందిస్తున్నామండి. అయితే నేను పొగాకు కాడలో నేనే వాడేదానండి. నాకు కావాలి మాధవి గారు అని వరలక్ష్మి గారు అడగటం, వారి కోసం నేను కొన్ని పొగాకు కాడలు తేవటం, అక్కడి నుంచి నాకు అది సేల్ అవ్వటం, చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. మీ అందరి ఆదర అభిమానంతో నాకు ఆ వ్యాపారం కూడా చాలా బాగుంది. అలానే నా అక్క చెల్లెలకి ఎవరికైనా సరైన రేట్లో, ఇది చాలా ఆన్లైన్లో చాలా రేట్లు అయితే అమ్మేస్తున్నారండి. వీలైన రేటుకి అందరికీ అందించాలని ఒక చిన్న ఆలోచన. అయితే మీరు కేజీ రెండు కేజీలు అయితే మాత్రమండి ఖర్చు ఎక్కువైపోతుంది. అలా కాకుండా పది ఇరవై కేజీలు పురమాయించుకుంటే నేను బస్సుకి కానీ మన నమత ట్రాన్స్పోర్ట్కి కానీ పంపిస్తానండి. మీకు అందుబాటులో దగ్గరలో ఇలాంటి యూనిట్ ఉంటే కొనుక్కోండి, ఇంకా తక్కువకు వస్తుంది. అది ఏమీ మాకు తెలియదమ్మా అనుకున్న వరకు నేను పంపిస్తాను. ఎందుకంటే అండి అవకాశం ఉన్నంత వరకు మనకి ఎంత తక్కువైతే అంత తక్కువ కొనుక్కోవటం మంచిదండి. ఇందులో చాలా కల్తీలు ఉన్నాయి, చూసుకుని కొనుక్కోండి. అయితే మనం ఒక్కొక్క రూపాయి ఎంతో కష్టపడి సంపాదించుకుంటాం. ఆ ప్రతి రూపాయిని ఖర్చు పెట్టేటప్పుడు కూడా ఆలోచించి ఖర్చు పెట్టుకోవాలి, అంతే కదండి. అలానే చిన్న చిన్న పిల్లలున్న తల్లులకి కంపోస్టులు చేసుకోవటం కొంచెం కష్టం అవుద్దండి. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి కూడా కంపోస్టులు చేయటం కష్టం. అలాంటి వారికి ఇది ఉపయోగపడుతుంది. అలానే కోకోబిట్ కూడానండి నేను ఇప్పుడు వరకు వాడలేదు, ఐదు సంవత్సరాలు అలాగే కష్టపడ్డాను. కానీ తోట చాలా పెద్దది అయిపోవటంతో నేను కొంచెం ఇబ్బంది పడుతున్నానండి. పొద్దున్న సాయంకాలం మధ్యాహ్నం కూడా ఎండకి నీళ్ళు వేయవలసి వస్తుంది. అందుకే నేను కోకోపీట్ వాడుతున్నాను. అలానే జాబులకి వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బంది కాదండి, అలాంటి వారికి ఉపయోగపడుతుంది. అయితే ఈ వర్మీ కంపోస్ట్ అండి మనం వేయటం వల్ల అండి అన్ని రకాల పోషకాలు ఇందులో ఉంటాయండి. చెప్ చెప్పుకుంటే పోతే చాలా ఉంటుంది. కానీ మనం ఈ పండగ పూట ప్రతి మొక్కకి కూడా మనం వేద్దామండి. ఇది చాలా పవర్ఫుల్, ఎక్కువైతే వేయొద్దు. గులాబీ మొక్కకైతే ఒక్క స్పూన్ చాలండి. ఇలా వేసుకుని మట్టి తిరగేసుకుని మట్టిలో వేస్తే మనకి తొందరగా మొక్కకి బాగుంటుంది. మనం ఇది వేసాక ఉదయం సాయంకాలం రెండు రోజులు మాత్రం వాటరింగ్ ఇవ్వండి, ఎంత ఎండ అయినా సరే పర్వాలేదు. అలానే మీకు మా వారు నెంబర్ ఇస్తానండి, ఇస్తే అది మీరు ఏడు నుంచి రాత్రి ఏడు నుంచి తొమ్మిది వరకు మీరు ఎవరు మాట్లాడాలనుకున్నా నేను మాట్లాడతాను. మీకు ఎవరికి కావాలనుకున్నా పూర్తి వివరాలు నేను చెప్తానండి. అయితే ఇది నేను ఉగాదికి కొత్త సంవత్సరం ఇది చూసారా, ఈ వానపాములు చూసారా, మీ దగ్గరగా చూపిస్తాను. చక్కగా పోగడి ఉన్నాయి. ప్రతి ఒక్కరు, నేను చాలామంది అక్క చెల్లెలు గ్లౌజులు వేసుకోండి అని అంటున్నారండి. నాకు ఏటో కానీ అది వేసుకుంటే పని తొందరగా అయినట్టు ఉండదు, అందుకే వేసుకోను. కానీ ఇది మట్టి కానీ ఇవి కానీ ముట్టుకున్నప్పుడు వెంటనే నేను వాష్ చేసుకుంటానండి. మరి అంతే, నాకు అవి వేసుకుంటే పని అయితే అస్సలు తొందరగా అవ్వదు. ఇదండి నేను మీ అందరికీ ఇది అందరికీ అందుబాటులో సరసమైన రేటులో ఉండాలని నా చిన్న ప్రయత్నం. అదే కాదండి, మన రైతులకి, మా చుట్టుపక్కల ఉన్న రైతులకి కూడా ఇది అందించాలన్న ఉద్దేశంతో నేను మొదలుపెట్టాను. అందరూ రైతులు అడుగుతున్నారండి, చుట్టుపక్కల వాళ్ళు కూడా మొన్న ఎప్పుడో వీడియో చూసి మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఇది అడుగుతున్నారు. వారందరికీ ఇద్దామని కొంత నేను ప్రయత్నిస్తున్నాను. మీ అందరి సహకారం నాకు ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి కొత్త సంవత్సరంలో అందరం కూడా హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. మీరు మీ పిల్లలతో హ్యాపీగా ఉండి అందరం బాగుండాలి, అందులో ఈ అమ్మ ఉండాలి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. చూసారా? అయితే మనం వానపాములు ఎరువు చేసినప్పుడు అండి, వానపాముల్ని నేరుగా వేయకూడదండి. ఇలాంటి కంపోస్ట్ వేసుకుంటే ఇందులో గుడ్లుండి అందులోనే తయారవ్వి అవి అక్కడ బతకటానికి ఉపయోగపడుతుంది. ఇలా ఎంత మంచిగా ఉపయోగపడే వానపాముల ఎరువుని నేను మన టెర్రస్ గార్డెన్ వరకే కాదండి, కొంత రైతులకి కూడా ఈ ఎరువు అందించాలన్న ఉద్దేశంతో నేనైతే ఇది ఉగాది నుంచి స్టార్ట్ అయితే చేస్తున్నానండి. అందరూ కూడా ఆర్గానిక్ ఎరువు ఎంతో కొంత చెయ్యాలి అన్న ఉద్దేశంతో నేను ఇక్కడ సేల్ అయితే పెడుతున్నానండి. మీ అందరి సహకారం నాకు అందుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీరు అనుకోవచ్చు, అమ్మ మీరు ఇది అమ్ముతున్నారు కదా, రేపటి నుంచి మాకు చిట్కాలు చెప్పరా అని. అదేమీ లేదండి, మీ అందరికీ కూడా సులువైన పద్ధతుల్లో పెంచుకునే విధానంగా నేను ప్రతి వీడియోలోని చెప్తాను. డ్యాన్స్ అయితే వేస్తుంది అది.
చక్కగా సులువుగా మన ఇంటి వేస్ట్ని కంపోస్ట్గా మార్చుకుని మొక్కలు పెంచుకోండి. అయితే మా తోటలో కొన్ని మొక్కలండి కాయలు అయితే కాయట్లేదు, అంటే మామిడి అలాంటివి కాయట్లేదు, అందుకే నేను ఇవి వాడుతున్నాను. మొండి మొక్కలు కాయట్లేదు అనుకున్న వాటికి నేను ఎక్కువగా పొగాకు కాడలను ఉపయోగిస్తానండి. అయితే పొగాకు కాడలు వేడి కాదండి, ఎండాకాలం వాడటానికి అవ్వదు. అలాంటప్పుడు ఇది మనకు ఉపయోగపడుతుంది. ఇది అంత వేడి కాదండి, మొక్కలకు చక్కగా వేసవికాలం కూడా వేసుకోవచ్చు. అయితే మే నెలంతా ఒకవేళ వెయ్యాలి అనుకుంటే ఇలా ఒక శారడు మనం నీటిలో వేసుకుని ఆ ఆ నీళ్లు మొక్కలకి ఇచ్చుకుంటే మరి ఎంత నాసుగా ఉన్నాయో. నాకైతే ఇలా ఉంటే ఇష్టం ఉండదండి. నేను ఒక్కొక్క బెండకాయ జానడైతే ఉండాలి, నేను అలాగే కాయించాను ఇప్పుడు వరకును. కిచెన్ వేస్ట్ వేసి దీన్ని కంపోస్ట్ అయ్యాక మొక్కలు పెట్టేదాన్ని. అయితే మొన్న నేను మట్టి కలిపి కంపోస్టులు కలిపి పెట్టాను, కొంచెం స్లోగా ఉంది. ఇప్పుడు ఇది మధ్యాహ్నం ఐదారుకు ఓడిపోతుందండి, అందుకంటే ఇది మట్టి తక్కువయ్యి. ఇప్పుడు మనం దీంట్లో కాస్తంత వర్మి కంపోస్ట్ వేసండి, ఆ పైన కాస్త మట్టి వేద్దాము. వేస్తే ఇప్పుడు మనకిది ఎండిపోకుండా ఉంటుంది. అలానే ఇలా చిన్న చిన్న బెండకాయలు వచ్చాయనుకోండి, మనస్ఫూర్తిగా వంట చేసుకోవటానికి నాకైతే ఇష్టం ఉండదు, ఎన్ని కాయలు కోసుకున్నా కూర అవ్వదు. అలా కాకుండా మనం వీటిని కొంచెం బలం చేద్దామండి. మన దగ్గర చాలా ఉన్నాయి బలం చేయటానికి, కిచెన్ కంపోస్ట్ కూడా ఉంది. అయితే మనం ఈ నెలకేనండి, ఈ నెల వరకే వేసుకోవాలి ఏదైనా సరే. మన వచ్చే నెలలో వ్యా మే నెల వచ్చేస్తుంది కదండి, మే నెల అంతా కూడా లిక్విడ్లు మాత్రమే వేసుకోవాలి. ఏదన్నా వేసుకోవాలి అనుకుంటే ఈ నెలలోనే వేసుకోండి. ఏ ఇంకా ఆవు ఎరువు అలాంటిది అయితే మాత్రం ఏత్తాకైతే లేదండి ఇప్పుడు ఇప్పుడు అసలు వేయకూడదు, ఇంకా వేడి పుడుతుంది. మన కిచెన్ కంపోస్ట్ కానీ వర్మీ కంపోస్ట్ కానీ ఉంటే ఈ నెల వరకు వేసుకునండి, ఫుల్గా వాటర్ అయితే ఇచ్చుకోండి. ఉదయం సాయంకాలం మాత్రం వాటర్ ఇవ్వాలి. ఇలా నేనైతే మాత్రం కొన్ని బెండ ఆకులు అయితే తీసేస్తున్నాను. తీసేసి వీటికి నేను వర్మీ కంపోస్ట్ అయితే ఇచ్చేద్దాం. బెండకాయలు చూసారా, ఇలా చిన్న చిన్నగా కాసాయి అనుకోండి, మనకి ఎన్ని కాయలు కోసుకున్నా కూర అవ్వదు. అదే ఇయే బెండకాయలు పెద్ద సైజు అయినాయి అనుకోండి, ఇవే మనకి కూర అయిపోతుంది. అందుకే వేసిన నాలుగు చెట్లైనా కొంచెం బలంగా పెంచుదాం. ఆల్రెడీ మట్టి తక్కువగా ఉంది, అందుకే నేను ఇంకా మట్టి తిరగేయట్లేదు. ఇలా కాస్తంత ఈ కుండీకి మనం మొన్న వేసానండి పది రోజుల క్రితం, సరిపోలేదు. నేను వేసింది కొత్త కాబట్టి నేను భయపడ్డాను. ఇప్పుడు ఇంకా కాస్తంత రెండు గుప్పులు అయితే వేస్తున్నాను. వేసి పైన కాస్త మట్టి అయితే వేసేస్తాను. ఇలా అన్ని బెండ చెట్లకి కూడానండి ఒక్కొక్క రెండు గుప్పులు అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీని రిజల్ట్ అయితే ఎలాగుంటుందో మనీ మీకు చూపిస్తాను.
ఒక్కొక్క కూరగాయ ట్రైకి రెండు గుప్పుళ్ళు వేస్తున్నా. ఇలా మొత్తం అంతటికీ కలిసండి ఈ గిన్నె అయితే వేస్తున్నాను. వేసి దీని మీద కాస్త మట్టి అయితే వేద్దామండి. ఎందుకంటే మనం వేసినదండి పోషకాలు బయటికి పోకూడదు, ఎండ తగలకూడదు. దీనికి మీరు నిలవ పెట్టుకున్నా కూడా మరి ఎండ తగలకుండా దాచుకోండి, ఒక సంవత్సరం వరకు ఉంటుంది, పాడవదండి. కానీ ఎండ తగలకుండా ఉండాలి. తర్వాత ఏది కూడా మూత పెట్టేయకండి, ఇందులో ఎర్తవాంశం ఉంటే చనిపోతుంది. మూత పెట్టకండి, చిన్న లూజుగా పెట్టండి. లేదంటే సంచిలో అయితే గొడవే లేదు. ఇలా వేసేసానండి మొత్తం అంతా అన్ని మొక్కలకి వేసేసా. మన తోటలో నేను ఇప్పటికి ఏమీ ఇవ్వలేదండి. వరి చెట్లకి గుప్పుడంతా వర్మీ కంపోస్ట్ అయితే రెండు కుండీలకి వచ్చేటట్టు వేస్తున్నాను, మనకి ధాన్యం తయారవటానికి. అలానే మనం ఈ ఈ కలవ పువ్వుల మొక్కలకి వెయ్యొచ్చు. అయితే వీటిని నేను రీపోర్ట్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నానండి, అందుకని వెయ్యట్లేదు, నీటిలోనే వేస్తున్నాను. అలానే మన కనకాంబరాలు చూసారా, అప్పుడే మనీ రెడీ అయిపోయినాయి. మనం దీనికి కూడా ఇంతండి ఒక పెద్ద స్పూను ఏదో ఒక పక్కనే మట్టి తీసి ఇలా కప్పేస్తున్నా. మనం ఆర్గానిక్గా పువ్వుల్ని కూడా ఆర్గానిక్గానే పెంచుతున్నామండి. నేనైతే మాత్రం ఎన్ని పూసినా చాలు అనుకున్నట్టుగా వీటికి మాత్రం ఏమీ ఇవ్వనండి, ఇంకా బాగా పువ్వులైతే పూస్తాయి. వీటికి ఏట్లకి అవసరం లేదండి, మనం ఇచ్చే లిక్విడ్లే చాలు. మొన్న వాడటానికి కారణం అండి ఇగోరండి మా లక్ష్మి అండి. మా లక్ష్మి పువ్వు కానీ కాయ కానీ ఏమీ లేదండి, కాయలతో తెచ్చిచ్చారు లక్ష్మి గారు, వరలక్ష్మి గారు. కానీ ఎందుకో మరి నా దగ్గర మొరాయిస్తుంది కాయటానికి. ఈవిడి కోసమే నేనైతే వర్మీ కంపోస్ట్ వాడటం జరిగింది. ఎందుకంటే మనం అన్నీ కాయిస్తున్నామండి. మామిడి మొక్క మా వారు అన్నారు మనం కాయించలేము, ఎక్కువ కావాలి అని. ఇప్పుడు అర్థమైందండి. అందుకే నేను వీరి కోసమే నేనైతే వర్మీ కంపోస్ట్ తెప్పించా. ఇలా మనం ఇక్కడైతేనండి పెద్ద కుండీ కదండి, మనం ఇలా రెండు గుప్పుళ్ళు అయితే రెండు పక్కల వేసేస్తున్నానండి, కాస్త మట్టి తీసి అంతే. ఇలానే ఇంకొక మొక్క ఉందండి, ఆ మొక్క కూడా వేసేస్తున్నాను. చక్కగా మనం వీటికి ఫుడ్ అయితే ఇచ్చినట్టేనండి. మరి ఇప్పుడు కూడా కాయకపోతే నా వల్ల అయితే కాదమ్మా, మరి నేను ఇంతకంటే ఏం చేయలేను. బోన్ మీల్ కూడా వాడాలండి, బోన్ మీల్ కూడా ఇలాంటి పెద్ద మొక్కలకే వాడాలి, లేదంటే మనం కష్టం అవుతుంది మొక్కలు పెంచటం. అన్నీ కిచెన్ వేస్ట్ తోటి అంటే కొంతవరకు కిచెన్ వేస్ట్తో పెంచవచ్చండి, కానీ మరి ఇంత తోట అయ్యాక కిచెన్ వేస్ట్ అంటే మాత్రం సరిపోవట్లేదండి. ఇక్కడేమో మలబేరీ చెట్టు, ఇది ఒక రకం అని అనుకుంటున్నాను. ఇది చాలా నాసిగా ఉన్నాయి కాయలు, దీనికి ఇప్పుడు చాలా అవసరం అండి. దీనికి కాస్త ఎక్కువే వేద్దాం. ఉన్నాయి కదండి, వచ్చిన ఇరిగిపోయిన ప్రతి కొమ్మని ఇందులో పెడతాం జరిగింది. టెంపుల్ రోజని, తర్వాత ఇది దేవగన్నేరు అని అంటారు కదండి. అసలు మొక్క పువ్వులు లేవు, చిగుర్లు వస్తున్నాయి. ఈ మాత్రం పత్తి కొమ్మని ఇందులో పెట్టాను, చక్కగా పువ్వులైతే పూసిందండి. దీనికి కూడా కాస్త ఇద్దాం. మీకు జంబో నేరేడు ఉంది కదండి, కాయలు అయితే ఇలాగ ఉన్నాయండి. కాయలు కూడా అక్కడక్కడ రాలుతున్నాయి. అయితే వీటికి కండ పట్టాలంటే కూడా మనం ఫుడ్ అయితే అవసరమండి. మనం ఇప్పుడు ఈ ఇప్పుడు వరకు మనం ఎప్పుడు చూసినా కిచెన్ వేస్టే కానండి, వీటికంటూ సరైన ఫుడ్ అయితే ఇవ్వలేదు. మనం ఇది ఇందులో సగమైతే ఇద్దామండి. ఇలా ఇచ్చి వీటికి పోషకాలు అయితే అందిద్దాము. నేను ఇక్కడ కుండీ అయితే పెట్టాను, ఈ కుండీని తీసేద్దాము. తీసేసి మట్టి తిరగేసి కొన్ని పొగాకు కాడలు ఇచ్చానండి మొన్న, కొంచెం మట్టి తిరగేసి ఇప్పుడు మనం ఇద్దాం. ఈ నేరేడు చెట్టుకండి ఇప్పుడు వరకు నేను వంకాయలు, ఉల్లిపాయలు ఇవే వేశానండి. ఇలాంటి ఖరీదైంది కూడా నేను ఎప్పుడు వేయలేదు, పది రూపాయలు కొని. అయితే పొగాకు కాడలు వేశానండి. పొగాకు కాడ అయితే మనం ఎప్పుడు ఒకే రుచి పెడితే కుదరదండి. అప్పుడప్పుడు మొక్కలకి కూడా రుచులు మార్చాలి. మారుస్తేనే మనకి మంచి ఉపయోగాలు అయితే వస్తాయి. ఈ మరి వేసవి కాలం కదండి, ఇలా మల్సింగ్ అయితే ఉంచుదాము. అలానే ఈ పక్కన కూడా కాస్త వేద్దాము. అయితే నేను ఇది అలా ఓపెన్గా ఉంచనండి, దీన్ని పూర్తిగా కవర్ చేసేస్తాను మొక్కలతోటి. మనకి ఇలా వేసేసాను, సగం ఉంది కదండి. ఇక్కడ ద్రాక్ష పాదు ఉందండి, ఊ లేదు ఆ లేదండి. ఇది మరి ఏంటో తెలుస్తలేదు. ఒక గుప్పుడైతే వేశాను మనకి. అలానే ఇక్కడ ఒక కిచెన్ డబ్బా అయితే పెట్టానండి. కిచెన్ వేస్ట్ ఇందులో వేసుకుంటా ఉంటే మనకి కంపోస్ట్ తయారవుతూ ఉంటుంది, ఈ మొక్కకి అందుతుంది. ఈ డబ్బా నుంచి వచ్చిన వాటర్ అండి మొక్కకి మంచిగా ఉపయోగపడుతుందని ఈ డబ్బానైతే ఇక్కడ పెట్టాను ద్రాక్షపాదు పక్కనే. చూద్దామండి దీని వరకు ఎంతవరకు వస్తుందో. కానీ మనకి కింద నుంచి అయితే ద్రాక్షపాదు పైకి వచ్చిందండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన తోటంతా కూడా అల్లిందాము ద్రాక్ష తీగని. నాకు జలుబు చేసిందండి, అందుకే మాట అయితే బాగా రావట్లేదు, ఏమీ అనుకోకుండా. ఇదైతే విత్తనానికి ఉంచేశాను. మనకి ఇది కరెక్ట్గా ఒక మో రెండు మూరలు ఉందండి. చూసారా, రెండు మూరలు ఉంది. ఈ పాదులకి కూడా ఈ వర్మీ కంపోస్ట్ వేస్తే చక్కగా మనకి కూల్గా ఉంటాయండి వేసవి అంతా కూడానే. అయితే ఇంక ఈ నె ఈ ఎవరన్నా వెయ్యకపోతే ఈ నెలలో వేసేసుకోండి, మే నెల అంతా మాత్రం వెయ్యకండి. వెయ్యకపోవటమే మంచిది. కూల్గా మనం ఏవో ఒకటి ఇద్దాము. పాదులు చూసారా పూత మీద ఉన్నాయి కదండి, ఇప్పుడు ఇవి చాలా అవసరము. ఇవి చూసారా ఎంత బాగా పూస్తున్నాయో, ఎర్రదుంపండి, చాలా బాగా పువ్వులైతే వస్తున్నాయి. మరి ఎంత ఊరుతుందో చూడాలి. కానీ నేను ఇవైతే పువ్వుల కోసమే పెంచుతున్నానండి. పాలినేషన్ కూడా మన పాదులకి బాగా ఉపయోగపడుతుంది. ప్రతి పువ్వు కూడా ఎంత అందంగా ఉందో చూడండి, చాలా బాగున్నాయండి. ఇవి ఉన్నాయి, ఇవి కూరగాయల ట్రైల్లో ఉన్నాయి.
అలానే ఇదొక రకమైన తోటకూర అండి, వెరైటీగా ఉంటుంది విత్తనం. చూడండి గింజల్లాగా ఉంటుంది. విత్తనాలు మామూలుగానే ఉంటాయండి, ఇవి మాత్రం చూడటానికి ఇవన్నీ వేరేగా ఉంటుంది. పెద్ద పెద్ద సైజు కాడైతే అవుతుందండి ఇది మనకి. చాలా బాగుంది కదా. ఇది పెరుగు తోటకూర అంటారు కోసమండి దీన్ని, పెద్ద సైజు కాడ. అలానే ఈ పొట్టు ఇంక బెండకాయలు అయితే బాగా పెరుగుతాయి, ఎక్కువ ఫుడ్ ఇచ్చాం కదా. ఇవన్నీ కూడా మలబెర్రీ పళ్ళే. ఈ పండు లావుగా సైజు రావాలంటే మాత్రం వీటికి ఎరువు ఇవ్వాలి, దానికి మనం ఇది ఇద్దాం. బాగా కాసినవే కాదండి, బాగా కాయనివి కూడా ఉన్నాయి. టమాటాలు చూడండి ఎంత బాగా కాసిందో. అలానే ఇవన్నీ కూడా మంచి పూత మీద ఉన్నాయండి. పూత మీద ఉన్నాయన్నీ కూడా కాయలుగా మారాలంటే కూడా మనం కొన్ని పోషకాలు ఇవ్వాలి. కాయలన్నీ పూత పూసి రాలిపోయింది. రాలిపోయింది అంటే దీంట్లో పోషకాలు లేవని అర్థం. మనం వీటికి కాస్త పోషకాలు ఇచ్చామంటే మనకి మనీ మంచిగా కాయలు కాస్తాయి. నేనైతే పొగాకు కాడలో లేరుగా మలిసింగా వేసేసానండి. అది మనకి ఎండ తాకి నుంచి తగ్గుతుంది. ఆ పొగాకు కాడలే మనకి కంపోస్ట్గా మారిపోయింది. చూడండి ఇక్కడ ఎంత బాగా కంపోస్ట్ అయిపోయిందో. పొగాకు కాడలేనండి ఇదంతానే కంపోస్ట్గా మారిపోయింది. ఇలా కూడా మనం చేసుకోవచ్చు. చూసారా, మనం ఇలా రెండు రెండు వేస్తే సరిపోతుందండి. గుర్తుపెట్టుకోండి, నీళ్ళు వెయ్యాలి, అలాగని నీళ్ళు బయటికి పోకుండా వెయ్యండి, వేస్ట్ కాకుండా. ఇక్కడ ఆల్రెడీ బోలెడు ఉంది కంపోస్టు, ఇలా వేసేస్తున్నా. ప్యాషన్ ఫ్రూట్ కుండీ అండి. వేర్లు చూసారా ఎలాగున్నాయో. అయితే మనకు ఇప్పుడు కూడా కాయలేదనుకోండి, నేనైతే కిందకి పట్టుకెళ్ళి పాడేస్తానండి. నాకైతే కోపం వచ్చిందంటే అంతే. మరి ఎక్కువ కాయొద్దు, నాకు ఒక పది కాయలు ఒక ఇరవై కాయలు కాస్తే మీరు చూస్తారు కదా. మరి ఎలా కాయకపోతే ఎలా? నీకే చెప్తున్నానమ్మా, నువ్వు ఈ పట్టు మాత్రం కాయలైతే కాయాలి. పూత అయితే ఉందండి, చాలా బాగా మొగ్గలైతే ఉన్నాయి. దానికి నేను ఇచ్చేది ఇదిగోనండి, ఇదండి ఎంత ఇస్తున్నాను. మరి వేర్లు అయితే కొంచెం కొంచెం కట్ చేస్తున్నాను. చూసారా, ఒక సగం ఇక్కడ ఇస్తున్నానండి, మరొక సగం మరో పక్కన ఇద్దాము. ఇప్పుడు వస్తుంది, రాకపోతే మాత్రం నిన్ను మాత్రం బయటకైతే పాడేస్తా, ఓకేనా? అది నాకు ఇది రాజాబాబు ఇచ్చాడండి, ఊరికనే ఇచ్చాడు. అంతే ఔషధ మొక్కలనే కొన్ని అందరికీ పంచుతున్నానమ్మా, మీరు కూడా పట్టుకెళ్ళండి అని ఒక చెట్టు అయితే ఇచ్చాడండి నాకు. ఆ చెట్టు ఇది కాయకపోతే ఎలా, ఎంతో అభిమానంగా నాకు ఇస్తే నువ్వు కాయాలి కదా, అందరికీ చూపించాలి కదా. మరి కాయ ఈ పట్టు.
ఇలా ఎరువు వేసినప్పుడు అండి నీళ్లు వేసే ఎరువు వేయాలి. మన వ్యవసాయంలోని నీరు పెట్టి వేస్తారండి, లేదంటే ఎరువు వేసి నీరు పెడతారు. అలాగే మనం కూడా ఎప్పుడు ఎరువు వేసినా సరే నీళ్ళు అయితే వెయ్యాలండి. వెయ్య చూసారా, కర్బూజా పాదండి పిండి అయితే వచ్చింది. దీన్ని పాలినేషన్ చేసుకుంటే మనకి చక్కగా కాయొస్తుంది. కర్బూజా విత్తనాలే కావాలని అనుకోకండి, మనం తింటాం కదండి, తినేటప్పుడు ఇవన్నీ కూడా విత్తనాలు వస్తాయి కదండి. ఇవి వేసేస్తానండి. ఇలా వేసేస్తే వానపాములు ఎరువు అవుతుంది, ఒక పక్కన విత్తనాలు వస్తాయి. నేనైతే ఇలా వేసేసి మట్టి అయితే కప్పేస్తానండి. అంతే, కొన్ని నీళ్ళు అయితే వేసేస్తాను. ఇందులోంచి మనకి మొక్కలు కూడా వస్తాయి. ఇలా వచ్చిన మొక్కలే మన తోటలో చాలాసార్లు కాయలు అయితే కాసేయండి. అలా వేసిందేనండి ఇప్పుడు కర్బూజా అందులోది. డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా బాగా పెరిగిందండి. చూసారా, దీనికి కూడా ఒక గిన్నెడైతే వెయ్యాలి. ఇంకా నేను కంపోస్ట్లు ఈ ఈ డ్రమ్లో చేస్తున్నానండి, అయినా సరిపోవట్లేదు. మనకి ఫ్రిడ్జ్లో కూడా ఉంది కదండి. నేనైతే సగం వేసానండి. కా మన తోటంతా కూడా సగం అయ్యింది, సగం ఏమో కంపోస్ట్ మిగిలింది. ఈ వర్మీ కంపోస్టు అన్ని రకాల పోషకాలు ఉండటం వలన మనకి సులువైన సులువుగా మొక్కలు పెరగటానికి ఉపయోగపడుతుంది. అయితే మనం ఈ కిచెన్ వేస్ట్తో కంపోస్టులు చేసుకుని మనం చాలా వరకు మొక్కలైతే పెంచుకోవచ్చండి. వీటితో పని లేదు. కానీ మన తోట చాలా పెద్దదయింది. తర్వాత ఈ ఎంత ఇచ్చినా ఏమి ఇచ్చినా మా మొక్కలు కాయట్లేదమ్మా అనుకున్న వారికి ఇది పనికొస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా దగ్గర కొనుక్కోమని నేను చెప్పట్లేదండి. మీకు చుట్టుపక్కల ఎక్కడ దొరికినా మీరు కొంత తోటలో ఇది ఉపయోగించుకోండి. ఉపయోగించుకోవటం వలన కాయని చెట్లు కాస్తాయి. నేనైతే పళ్ళ మొక్కల కోసమే ఉపయోగిస్తున్నానండి. ఎందుకంటే తోట పెద్దదవ్వటం, వీటికి శ్రమతో నేను కిచెన్ వేస్టు అక్కడికే తెస్తున్నారు మా వారు, అయినా సరే సరిపోవట్లేదండి. పళ్ళ మొక్కలు అయితే నాకైతే కాపు సరిపోవట్లేదు. తర్వాత తీగ జాతి మొక్కలకి కూడా కంపోస్టులు ఎక్కువ కావాలండి. అవి కూడా నాకు సరిపడా కాయలు అయితే కాయట్లేదు. అందుకే నేను దీన్ని ఎంచుకోవటం జరిగింది. మరి ఈ వీడియో ఎలా అనిపించింది అన్నదే నాకు తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సంస్థ సుఖినోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. ఇంతవరకు పొగాకు కాడలకి నాకు చాలా సపోర్ట్గా ఉన్నారండి. ఛానల్కి కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. లైక్ చేసేవారు, కామెంట్ చేసేవారు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, నా ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది అందరం కూడా హ్యాపీగా ఈ పండుగ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. హ్యాపీగా ఉగాది పండుగ అందరూ పిల్ల పాపలతో సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చిన్నారులు bye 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 bye. Kannayya bye.